Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు తొంభై తొంభై ఆరవ భాగంలోనికి వెళ్ళిపోదాం. అతని తండ్రి డాక్టర్ని పిలుచుకుని వస్తే డాక్టర్ కరణ్ని చెక్ చేసి త్వరగానే కోమాలో నుంచి బయటకు వస్తాడు. ఏదో సంఘటన తన కళ్ళ ముందు కదులుతుంది. తనకి బ్రతకాలి అని ఉంది. తన కళ్ళ ముందు కదిలే సంఘటన తన మనసుని, మైండ్ని కదిలిస్తుంది. అందుకే ఇటువంటి రియాక్షన్ వచ్చింది. మీరేమీ కంగారు పడవలసిన పని లేదు అంటూ కరణ్కి ఒక ఇంజెక్షన్ చేసి డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. కరణ్ తల్లిదండ్రులు ఇద్దరు కరణ్ త్వరలో కోలుకుంటాడు అని డాక్టర్ చెప్పటంతో ఆనందపడతారు. అదే విషయం పక్క రూమ్లో ఉన్న రేష్మ తల్లిదండ్రులకు కూడా తెలిసి వాళ్ళు కూడా కరణ్ దగ్గరకు వచ్చి చూస్తారు, కరణ్ కోలుకుంటున్నాడు అని. రేష్మకి ఎలా ఉంది అని కరణ్ తల్లిదండ్రులు అడిగితే అలానే ఉంది, ఎటువంటి మార్పు లేదు, తను ఎప్పుడు కోలుకుంటుందో ఏంటో అని దిగులుగా చెప్పారు రేష్మ పేరెంట్స్. ఏంటో ఇద్దరు ఉన్నట్టుండి ఒక్కసారిగా హాస్పిటల్లో కోమాలో ఉన్నారు. ఇంత దారుణంగా యాక్సిడెంట్ ఎలా అయ్యింది? మన రెండు కుటుంబాల మీద ఆ దేవుడు ఒక్కసారిగా పగబట్టాడా ఏంటో అని బాధగా అంటుంది కరణ్ తల్లి తన కొడుకుని అటువంటి సిచ్యువేషన్లో చూడలేక. చూస్తుంటే అలానే ఉంది, ఇద్దరికీ యాక్సిడెంట్ అవటం, కోమాలోనికి వెళ్ళటం. ఇప్పటికీ ఇదంతా జరిగి కూడా ఎనిమిది నెలలు అవుతున్నా కూడా వీళ్ళు ఇంకా కోలుకోకపోవటం ఏమో నాకు తట్టుకోలేకపోతున్నాను అని బాధగా మాట్లాడుతుంటారు రేష్మ తల్లి. ఇంకా ఎందుకు అలా బాధపడుతూ ఉంటారు? ఇప్పుడే డాక్టర్ చెప్పి వెళ్ళాడు కదా, కరణ్ బ్రతుకుతాడు. అలానే రేష్మ కూడా త్వరలోనే కోమాలో నుంచి బయటకు వస్తుంది. ఇద్దరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మన పిల్లలు సంతోషంగా మన ముందు తిరుగుతారు. అదే ధీమాతో ఉండాలి అని కరణ్ తండ్రి అనటంతో అవును అని కూడా చెప్పలేక సైలెంట్గా ఉండిపోతారు మిగిలిన ముగ్గురు. రాజేంద్ర వెళ్ళిపోవటంతో రుద్ర అక్కడ సోఫాల్లో కనిపిస్తూ ఉన్న వాళ్ళందరి వైపు ఒక్కసారి చూసి తన రూమ్ వైపు వెళుతుంటే, నేత్ర నీకోసం మేము ఇక్కడ వెయిట్ చేస్తుంటే నువ్వు రూమ్కి వెళ్తున్నావా అని సీరియస్గా అడిగాడు. అబ్బా ఒక్క ఐదు నిమిషాలు రా, ఫ్రెష్ అయి వస్తాను. మనసు ఆనందంలో ఉన్న బాడీ మాత్రం కొంచెం కష్టంగానే ఉందిరా. స్నానం చేసి వచ్చిన తర్వాత నువ్వు అడిగే క్వశ్చన్స్ అన్నింటికి నేను ఆన్సర్ చెప్తాను, సరేనా? ఇప్పుడు మాత్రం నన్ను వదిలిపెట్టరా బాబు, వెళ్ళ వెళ్ళనిస్తావా లేదా అని అడిగితే సరే వెళ్ళు అని అనుమానంగా చూస్తూనే రుద్రని అక్కడ నుంచి పంపిస్తాడు నేత్ర. వీడి చూపేంటి నన్ను చంపేసేట్లుగా ఉన్నాడు, ఖచ్చితంగా ఈరోజు నాకు ఏదో ఉంది, బ్యాండ్ బాజే భారత్ అని అనుకుంటూ రుద్ర రూమ్లోనికి వెళితే ఆ వెనకే నేత్ర కూడా వస్తాడు. నేత్ర రుద్ర రూమ్లోనికి వచ్చేసరికి రుద్ర బాత్రూంలో ఉన్నట్టుగా వాటర్ సౌండ్ రావటంతో తను అక్కడ బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు.
కాసేపటికి రుద్ర కింద టవల్ కట్టుకొని పైన హెయిర్ని టవల్తో తుడుచుకుంటూ బయటకు వచ్చి అక్కడ నేత్రాన్ని చూసి దడుచుకున్నట్లుగా రియాక్షన్ ఇచ్చి, నువ్వేంట్రా బాబు ఇక్కడ నన్ను వదిలిపెట్టకుండా నిన్ను వీడని నేను అని దెయ్యంలా నా వెనకే తిరుగుతున్నావా ఏంటి అని అన్నాడు. నేను కాకపోతే నీ పెళ్ళాం యష్మి ఉంటుంది అనుకుంటున్నావా అని నేత్ర సీరియస్గా అడిగితే, వీడేంటి తేడాగా మాట్లాడుతున్నాడే, వీడితో మాట్లాడటం కంటే ఇప్పుడు సైలెంట్గా ఉండటమే బెస్ట్ అని తను డ్రెస్అప్ అవుతూ ఉంటాడు. యష్మి మెడలో ఎప్పుడు తాళి కట్టావరా అని చాలా సీరియస్గా అడిగాడు నేత్ర. అదేంటి అందరూ మీకు పెళ్ళి ఎప్పుడు జరిగింది అని అడిగితే వీడేంటి అందరిలా కాకుండా డిఫరెంట్గా ఎప్పుడు తాళి కట్టావు అని అడుగుతున్నాడు, అయినా రెండిటి మీనింగ్ ఒకటే కదా అని అనుకుంటూ, అది ఎప్పుడో జరిగిపోయింది లేరా, ఇప్పుడు దాని గురించి ఎందుకు, అయిపోయిన దాని గురించి మాట్లాడుకోవటం టైం వేస్ట్ రా అని అన్నాడు రుద్ర. యష్మి ఇష్టంతోనే దాని మెడలో నువ్వు తాళి కట్టావా అని మరొకసారి సీరియస్గా అడిగాడు నేత్ర. రేయ్ ఇప్పుడు ఆ యష్మి నన్ను ప్రేమిస్తుందిరా, ఇష్టపడుతుంది, నువ్వు ఇటువంటి క్వశ్చన్ వేస్తే నా మీద నాకే అనుమానం వస్తుందిరా, ప్లీజ్ దయచేసి నువ్వు ఇటువంటి క్వశ్చన్స్ వెయ్యొద్దు అని అన్నాడు రుద్ర. తనని నువ్వు బలవంతం ఏమీ చెయ్యలేదు కదా అని అనుమానంగా రుద్ర వైపు చూస్తూనే వరుసగా క్వశ్చన్స్ వేస్తూ ఉంటే రుద్రకి చిర్రెత్తుకొచ్చి, రేయ్ ఏంట్రా నువ్వు నీ వేషాలు, ఏదో సైలెంట్గా ఉంటున్నాను కదా అని ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు అంటూ నేత్ర దగ్గరగా వచ్చి పీక పట్టుకోవటానికి రెండు చేతులు ఎత్తి కూడా ఆ చేతులను వెనక్కి తీసుకుంటాడు రుద్ర. ఏంట్రా చేతులు వెనక్కి తీసుకుంటున్నావు, నేను అనుకున్నది నిజమే కదా, తను ఎనిమిది నెలల క్రితం కాలేజీలో ఇరవై రోజుల పాటు చాలా డల్గా ఉంది, కనీసం ఆ ఇరవై రోజులు మాతో కూడా మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపించలేదు, అంటే అంటే అప్పుడే కదా నువ్వు తన మెడలో తాళి కట్టింది అని సీరియస్గా అడిగితే, రే ఏందిరా నీ గోలా అంటూ నేత్రాన్ని వెనక్కి నెట్టి నేత్ర పొట్ట మీద అటోకాలు ఇటోకాలు వేసి కూర్చుంటాడు రుద్ర. గోల కాకపోతే ఏంట్రా, నువ్వు తననికి బలవంతంగా తాళి కడితే ఆ తాళికి ఆ బంధానికి లొంగి నీ మీద ప్రేమ చూపిస్తుందా అని నేత్ర అప్పటికి కూడా తగ్గని సీరియస్గా అడుగుతాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అని వాళ్ళిద్దరిలో వచ్చిన మార్పులని బట్టి నేత్రకు అర్థమయ్యింది. కానీ యష్మి మనస్ఫూర్తిగానే రుద్రని ప్రేమిస్తుందా, లేదంటే తాళి కట్టాడు కాబట్టి ఆ తాళికి విలువ ఇచ్చి ప్రేమిస్తుందా అని ఒక చిన్న అనుమానం వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది అనేసరికి తన మనసులో కలుగుతుంది. అది నిజం కాకూడదు అనుకుంటూనే అడుగుతాడు నేత్ర.
రేయ్, ఆ యష్మి ఏమీ తక్కువది కాదులే, తాళి కట్టిన వెంటనే మొగుడు అంటూ నా వెనకేమీ రాలేదు. నా వెనక రావటానికి నాకు నరకం చూపించింది తెలుసా. సుమారు రెండు నెలల పాటు దాని దగ్గరకు అర్ధరాత్రి వెళ్ళి నా మనసులో దాని మీద ఎంత ప్రేమ ఉంది అనేది దానికి అర్థమయ్యే విధంగా చెబితే అప్పటి నుంచి దాని మనసులో ఏదో నాకు కాస్త ప్లేస్ ఇచ్చింది అని ఫేస్ అంతా వేలాడేసుకుని చిన్న పిల్లాడుల నేత్ర గుండెల మీద తల పెట్టుకుంటూ చెబుతాడు రుద్ర. అంటే తాళి ఉంది అని మాత్రమే నిన్ను ప్రేమించటం లేదు కదా అని మరొకసారి నేత్ర అడిగితే, రే ఏంట్రా నీ గోల అని పైకి లేచి నేత్ర చెంప మీద ఒక్కటి పీకి వచ్చిన దగ్గర నుంచి ఒకటే ప్రశ్న, తను నన్ను మనస్ఫూర్తిగానే ప్రేమిస్తుంది నిజమే, మొదట్లో నాకు నువ్వు అన్నట్లు అలాంటి డౌటే వచ్చింది, కానీ తర్వాత పరిస్థితులు మారుతూ ఉన్న సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉండటంతో నా మీద తన మనసులో ఉన్న ప్రేమ బయటకు వచ్చింది. అయినా ఇంత ఇదిగా ఇన్నిసార్లు తన గురించి ఎందుకు అడుగుతున్నావురా అని అడిగాడు రుద్ర. యష్మి ముందు నుంచి నన్ను ప్రేమిస్తుంది అని నాకు తెలుసు, కానీ నాకు తన మీద ఎటువంటి ఎఫెక్షన్ లేదు. ఒక ఫ్రెండ్గా మాత్రమే తనని చూస్తూ వచ్చాను. సాత్వికను నేను ప్రేమిస్తూ ఉండటంతో ఆ విషయం యష్మికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే సాత్వికకు అలా జరగటంతో నువ్వు తనని యష్మి ఇంటికి తీసుకొని వెళ్ళటంతో అక్కడ కరెక్ట్ టైం అని నా మనసులో ఉన్న ప్రేమ కూడా యష్మి ముందే సాత్వికతో చెప్పాను అని తన మనసులో నుంచి అప్పుడు నుంచైనా సరే నన్ను తీసేస్తుంది, తను నా మీద ఉన్న ఫీలింగ్స్ని ఇకపై పెంచుకోకుండా ఉంటుంది అని. అంటే యష్మి నిన్ను ప్రేమిస్తున్నట్లుగా నీకు ముందు నుంచే తెలుసా అని రుద్ర అడిగాడు. అవును తెలుసు, ఎంతైనా నేను దాని సెక్యూరిటీని కదా, తెలుసుకోకుండా ఎలా ఉంటాను అని అన్నాడు నేత్ర. అది నిన్ను ప్రేమిస్తుంది అని తెలిసి నేను దాని వెంట పడుతున్నా కూడా నువ్వు పట్టించుకోకుండా నీ మీద నాకు ప్రేమ లేదు అంటూ ఆ యష్మితో చెప్పకుండా కావాలి అని నీ వెంట తిప్పించుకుంటావారా, ఎంత బలుపురా నీకు అని నేత్ర చెంప మీద ఒకటి పీకుతాడు రుద్ర. రేయ్ ఇది మరీ బాగుందిరా, నీ ప్రేమ తనకి అర్థమయ్యే విధంగా నువ్వే చెప్పాలి, కానీ బలవంతంగా నీ మీద తనకు ప్రేమ రావాలి, తన మీద రుద్దాలి నీ ప్రేమను అని చూస్తే తను ఎలా అర్థం చేసుకుంటుంది? అలా కాకుండా ఇప్పుడు నేను తనని ప్రేమించటం లేదు అని చెప్పలేదని కోప్పడతావా? అయినా యష్మి నన్ను ప్రేమిస్తున్నట్లుగా నాకు నోరు విప్పి ఎప్పుడూ చెప్పలేదు, కానీ ఆమె ప్రవర్తనలో నాకు క్లియర్గా అర్థమయ్యింది అంటూ తన మీద కూర్చుని ఉన్న రుద్రాన్ని పక్కకు నెట్టి నేత్ర రుద్ర మీద కూర్చొని రుద్ర చెంప మీద ఒక్కటి పీకుతాడు. వీళ్ళిద్దరూ ఎందుకు కుట్టుకుంటున్నారో వీళ్ళకైనా తెలుసో లేదు.
అలా ఇద్దరు ఒకరికి ఒకరు కొట్టుకుంటూనే ఉంటారు. అప్పుడే సాత్విక అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి కళ్ళు పెద్దవి చేసి అలా చూస్తూ ఉండిపోతుంది. అది గమనించిన రుద్ర, రేయ్ నీ మరదలు వచ్చిందిరా అంటూ నేత్రాన్ని కొట్టేవాడు కూడా ఆగి మరలా తన మనస్సు అలా నేత్రాన్ని కొట్టకుండా ఉండటం ఆగటం నచ్చక నేత్ర వీపు మీద ఒక్కటి వేసి కిందకు దిగుతాడు. అప్పటికే తను ప్యాంటు వేసుకొని ఉంటాడు. షర్ట్ లేకుండా ఉండటంతో, ఏంటే అబ్బాయిల రూమ్లోనికి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకొని రావాలి అని తెలియదా, డైరెక్ట్గా ఇలా లోపలికి వచ్చేయటమేనా అని సీరియస్గా నేత్ర అన్నాడు. రేయ్ చాలేరా నువ్వు నీ వేషాలు, అయినా ఏం జరుగుతుంది ఇక్కడ అని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని సీరియస్గా అంటుంది సాత్విక. నీ మొగుడిని నేనేం చేయటం లేదులేమ్మా అంటూ కబోర్డ్లో ఉన్న షర్టు తీసి వేసుకుంటాడు రుద్ర. చిచ్చి ఏంట్రా మాటలు అని సాత్విక అంటుంటే నేత్ర మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు వాళ్ళిద్దరి వైపు చూస్తూ. ఏంటి నేత్ర నేత్ర నువ్వు మాత్రం నవ్వుకుంటున్నావు, పద కిందకి, మీ ఇద్దరిని మామయ్య పిలుస్తున్నారు, ఇద్దరు ఎన్ని వేషాలు వేస్తున్నారు, మీ ఇద్దరి వేషాలు తట్టుకోవటం చాలా కష్టంరా బాబోయ్. ఇద్దరు మాట్లాడకపోతేనేమో నువ్వొక మూల నేనొక మూల, నువ్వొక దూరం నేనొక దూరం అన్నట్లు అటొక చివర ఇటొక చివర ఉంటారు. మాట్లాడుకుంటేనేమో ఇదిగో ఇలా ఉంటారు అని ఇద్దరిని చూస్తూ అంటూనే తల కొట్టుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది సాత్విక. సాత్విక వెళ్ళిపోవటంతో రుద్ర నేత్ర ఇద్దరు నవ్వుకుంటూ ఒకరి భుజం మీద ఒకరు చెయ్యి వేసుకొని కిందకు వస్తారు. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే ఒకప్పటి మహేంద్ర రాజేంద్ర ఇద్దరు ఎలా ఉండేవాళ్ళో అదే గుర్తుకు వస్తూ ఉంటుంది వాళ్ళందరికీ కూడా. మహేంద్ర ఏంటి రుద్ర ఇది అని అడగటానికి నోరు తెరిచేలోపే నేత్ర వాళ్ళందరి మనసులో ఉన్న క్వశ్చన్స్కి తనే ఆన్సర్ చెప్పాలి అనుకొని తన తండ్రిని ఆపి, నానా విషయం ఏంటో నేను చెప్తాను అంటూ అందరి మధ్యలో నిలబడి, కొన్ని కారణాల వల్ల వాడు ఎనిమిది నెలల క్రితమే యష్మి మెడలో తాళి కట్టాడు. కానీ ఇద్దరి మధ్యలో సఖ్యత లేకపోవటంతో ఆ విషయాన్ని మనకి చెప్పలేకపోయాడు. ఆ తర్వాత యష్మి కూడా వీడిని ప్రేమిస్తుంది, కానీ అంకుల్ ఒప్పుకుంటాడో లేదో అని చెప్పలేకపోయాడు అని సింపుల్గా చెప్పేస్తాడు. జరిగిన విషయాలు ఏమీ కూడా వాళ్ళందరికీ తెలియనివ్వకుండా. అబ్బా నా నేత్ర ఎంత సింపుల్గా చెప్పేశాడు, నేనైతే ఇలా చెప్పలేకపోయేవాడనేమో అని అనుకోకుండా ఉండలేకపోయాడు రుద్ర. సరే సరే పెళ్ళి ఎలాగూ జరిగింది, కనీసం అమ్మాయిని కాపురానికి ఇంటికి తీసుకొనిరా. అలా పెళ్ళైన తర్వాత అక్కడ ఎంతకాలం అని ఉంటుంది, ఇంతకీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి మీ ఇద్దరికీ పెళ్లి జరిగినట్లుగా తెలుసా అని అడిగితే తెలుసు అని అన్నట్లుగా తల ఊపుతాడు రుద్ర. రాజేంద్ర మాత్రం ఆలోచిస్తూనే ఉంటాడు. దాక్షాయినికి యష్మిని కోడలుగా చేసుకోవటం ఇష్టమే, దానికి నేను కూడా అబ్జెక్షన్ చెప్పను. కానీ ఇంకా తన మనసులో ఏదో అనుమా ఆ అనుమానాన్ని మాత్రం బయట పెట్టలేకపోతున్నాడు రాజేంద్ర.
రేవంత్ రేవతి దాక్షాయినికి ఈ విషయం చెప్పటంతో నాకు తెలుసు, ముందే సీఎం గారు నా ఇంటికి వచ్చారు అని అన్నారు. మంచి ముహూర్తం చూసి యష్మిని ఆ ఇంటి కోడలుగా పంపించండి అనటంతో వాళ్ళిద్దరూ సంతోషంగా పంతులు గారి దగ్గరకు వెళ్ళి మరో వారం రోజుల్లో ముహూర్తం ఉంది అమ్మాయిని కాపురం పంపించటానికి అని చెప్పటంతో సరే అంటూ వారి ఇంటికి వచ్చి ఆ విషయం దాక్షాయిని యష్మి ఇద్దరికీ చెబితే యష్మి వెళ్ళాలా వద్దా అని ఆలోచనలోనే ఉంటుంది, కానీ వెళతాను అని మాత్రం నోరు తెరిచి చెప్పలేకపోతుంది. అది గమనించిన దాక్షాయిని యష్మి చే దగ్గరకు వచ్చి ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఏమీ లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతుంది. నేను నీతో కొంచెం మాట్లాడాలి పద అంటూ యష్మిని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతుంది దాక్షాయిని. కరెక్ట్గా అదే టైంకి సంధ్య అక్కడికి వచ్చి ఉండటంతో బాగున్నావా అంటూ పలకరించి, ఏంటి యష్మి మీకు పెళ్లి జరిగినట్లుగా కనీసం మాకు చెప్పనే లేదు అంటూ అన్నది. అబ్బా అదే అలా అనుకోకుండా జరిగిపోయిందిలే అనటంతో సరే అని కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి సరస్ రావటంతో సంధ్య అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సంధ్య ఉన్నంత వరకు కూడా యష్మితో దాక్షాయిని ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. అలా సంధ్య వెళ్ళిపోయిన తర్వాత యష్మి చేతిని పట్టుకొని, నువ్వు ఏమీ భయపడద్దు, ఆ ఇంటికి కోడలిగా హ్యాపీగా వెళ్ళవచ్చు, నాది హామీ అని అంటుంది. కానీ మేడం నాకెందుకో చాలా భయంగా ఉంది అని అన్నది యష్మి. దాక్షాయిని చిరుకోపంగా చూస్తూ, ఇంకా మేడం ఏంటి, నా కొడుకుని పెళ్లి చేసుకున్నా, ఇప్పటి వరకు మేడం అని పిలుస్తున్నా అందరికీ తెలియలేదు కాబట్టి అలా అత్తయ్య అని పిలిపించుకోలేక సైలెంట్గా ఉన్నాను. ఇక నుండి నువ్వు మేడం అని పిలవటానికి వీల్లేదు, అత్తయ్య అని మాత్రమే పిలవాలి అని అన్నది దాక్షాయిని. అత్తయ్య అని కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంది యష్మి. మరి నీ మొగుడు తల్లిని అత్తయ్య అని పిలవకపోతే ఏమని పిలుస్తావు అని ఆమె సీరియస్గా ఉండటంతో సరే సరే అత్తయ్య అనే పిలుస్తానులే మేడం అని అనటంతో దాక్షాయిని చిరుకోపంగా చూస్తుంది. అంటే మేడం అలా అలవాటైపోయింది కదా, త్వరలోనే మిమ్మల్ని అత్తయ్య అని పిలవటం అలవాటు చేసుకుంటాను అని అంటుంది యష్మి. దాక్షాయిని నవ్వుతూ, నువ్వేమీ కంగారు పడద్దు, ఆ ఇంటిలో రుద్ర నిన్ను చాలా సంతోషంగా చూసుకుంటాడు. అలానే ఒక మామగారిగా రాజేంద్ర నీతో ఎలా ఉండాలో అలానే ఉంటాడు. ఆ ఇంటిలో దీపం పెట్టడానికి మనిషి కూడా లేక ఎన్నో సంవత్సరాలుగా పూజ గది అలానే ఉండిపోయింది. కనీసం నువ్వు వెళ్ళి ఆ ఇంటిలో దీపం పెట్టి కొత్త కాంతులని వెలిగించు. మనసులో ఉన్న భయాలన్నింటినీ కూడా వదిలిపెట్టేశాయి. నేను చెబుతున్నాను కదా, నా మాట నమ్ము, నువ్వు అక్కడికి హ్యాపీగా వెళ్ళాలి. అక్కడ నీకు ఎటువంటి అపశృతి జరగదు, అలానే నువ్వు భయపడే విధంగా ఏమీ జరగదు అని అనటంతో కానీ అని ఆమె ఏది మాట్లాడుతుందో దానికి సమాధానంగా దాక్షాయిని కూడా అన్ని వివరంగా యష్మికి చెబుతుంది.
ఆ మాటలన్నీ విన్న తర్వాత అప్పుడు కొంచెం ప్రశాంతంగా యష్మి ఊపిరి పీల్చుకొని, అయితే ఆ ఇంటికి వెళ్తాను మేడం, వారంలోనే అంటున్నారు కదా, ఇప్పటి వరకు ఇక్కడ ఉండి ఇప్పుడు సడన్గా అలా వెళ్ళాలి అంటే కొంచెం బాధగా ఉంది. అంటే ప్రతి ఆడపిల్లకు అలానే ఉంటుంది, రుద్ర నీ పక్కన ఉంటే నీ తల్లిదండ్రులను కూడా మర్చిపోతావులే అని దాక్షాయిని ఆట పట్టిస్తూ ఉంటుంది. యష్మి నవ్వుతూ పోండి మేడం అనబోయి కూడా ఆగి అత్తయ్య అని పిలుస్తుంది. యష్మి తన ఇంటికి వెళుతూ ఉంటే చేతులు పట్టుకొని, నా కడుపు సంతోషం నీ చేతుల్లోనే ఉంది, ఎప్పుడు వాడు సంతోషంగా ఉండే విధంగా చూసుకుంటావు కదా అని అడగటంతో యష్మి చిరునవ్వే దాక్షాయినికి సమాధానంగా రావటంతో దాక్షాయిని మనసులో ఉన్న బాధ పూర్తిగా తొలగిపోయినట్లుగా అనిపిస్తుంది. నేత్ర తన ఇంటిలో కూర్చుని బాగా ఆలోచిస్తూ ఉంటాడు, మరి దేని గురించో. సాత్విక నేత్ర ఆలోచించటం గమనించి, ఏంటి బావా బుర్రంతా బయటకు వచ్చే విధంగా ఆలోచిస్తున్నావు, దేని గురించి ఏంటి అని అడుగుతుంది. అది ఏమీ లేదే, అందరికంటే ముందు రుద్ర పెళ్లి చేసుకున్నాడు, అది కూడా ఎవ్వరికీ తెలియకుండా. ఆ తర్వాత అందరికీ తెలిసినట్లుగా సంధ్య పెళ్లి చేసుకుంది. ఇదిగో వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి మరో రెండు రోజుల్లో నేహా కిషోర్ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుంటున్నారు. మరి మనకు ఎప్పుడు పెళ్లి జరుగుతుందా అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు నేత్ర. అబ్బా ఎప్పుడు పెళ్లి గురించేనా బావా ఆలోచన అంటూ ఆమె తన రూమ్లోనికి వెళుతుంటే అతను కూడా ఆమె వెనకే వెళ్తూ, అబ్బా నీకేం తెలుసే, ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా నన్ను నేను కంట్రోల్ చేసుకోవటం. ఇదిగో ఇప్పుడు నువ్వు నా ముందు ఇలా టింగు టింగు రంగా అంటూ తిరుగుతూ ఉంటే అని అన్నాడు. రూమ్లోనికి వచ్చిన ఆమె వెనక్కి తిరిగి, అయితే నీ ఫీలింగ్స్ని నిన్ను ఎవరు కంట్రోల్ చేసుకోమన్నారు అని నవ్వుతూ చెప్పి మరలా తన రూమ్ బాల్కనీలోనికి వెళ్ళిపోయింది. ఆమె చెప్పింది రెండు నిమిషాలకు అర్థం చేసుకున్న నేత్ర మరుక్షణమే ఆమె దగ్గరకు చేరిపోయి సాత్వికను రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ మీద వేస్తాడు. ఏం చేస్తున్నావు అని సాత్విక అడిగితే, ఏం చేస్తున్నానో నీకు తెలియటం లేదా, నువ్వే కదా నా మనసులో కలుగుతున్న ఫీలింగ్స్ని ఎవరు కంట్రోల్ చేసుకోమన్నారు అన్నావు, అందుకే నా ఫీలింగ్స్ అన్నీ నేను నీ ముందు బయట పెట్టేస్తున్నాను అంటూ ఆమె పెదవులను అందుకుంటాడు. ఆమె కూడా ఇష్టంగా అతని చుట్టూ రెండు చేతులు వేసి ఆ ముద్దుకి సహకరిస్తుంది. అలా ఐదు నిమిషాల తర్వాత వదిలిపెట్టి ఆమె ఫేస్ అంతా ముద్దులు పెట్టి మెడలో ఉన్న ఆమె చున్నీని పక్కకు తీసేస్తాడు. దానికి ఆమె ఏ మాత్రం వద్దు అని చెప్పకుండా నవ్వుతూ అతనికి సహకరిస్తుంటే అప్పటి వరకు ప్రొసీడ్ అవుతూ ఆమెకు ముద్దులు పెడుతూ ఉన్నవాడు కాస్త ఆమె మీద నుంచి పక్కకు జరిగి పక్కన ఆ పడుకుంటాడు విష్ణుమూర్తి ఫోజులో.
ఏంటి బావా మీద ఉన్నవాడివి కాస్త పక్కకు చేరిపోయావు అని అతనిని కవ్విస్తూ బుగ్గ మీద వేలితో రాస్తూ అడిగింది సాత్విక. ఏంటే నీకు అసలు భయమే వెయ్యలేదా? నేను నిన్న ఏదైనా చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకోను అంటే నీ పరిస్థితి ఏంటి ఆలోచించేవా? ప్రొడ్యూస్ ప్రొసీడ్ అయిపో, ఇంకా నేను ఏదో చేస్తూ ఉన్నా కూడా నాకు సహకరిస్తూ ఉన్నావు అని అన్నాడు నేత్ర. నా ఎదురుగా ఉన్నది నా బావ, అంటే నాకు ఫ్యూచర్లో కాబోయే మొగుడు. ఎప్పుడో జరగవలసింది ఇప్పుడు జరుగుతుంది అంతే కదా. అయినా పూర్తిగా నన్ను చిన్నప్పుడే చూసేశావు, ఇప్పుడు ఇక నన్ను కొత్తగా నువ్వు చూడటానికి ఏముంటుంది బావా, ఆల్రెడీ నువ్వు చూసిందే కదా అని అంటుంది సాత్విక. అబ్బా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నావే అని ఆమె బుగ్గ పట్టుకు లాగుతూ అంటాడు. ఆమె నవ్వుతూ అతని గుండెల మీద తలపెట్టుకొని అతని వైపు సూటిగా చూస్తూ, నిజం చెప్పనా బావా, ఇదిగో నువ్వు నన్ను ఏమీ చెయ్యవు అని నాకు బాగా తెలుసు. నా మెడలో తాళి వేయకుండా ఏదో నన్ను ఏడిపించడానికి ఇలా చేస్తావు, కానీ ఇంతకు మించి నువ్వు అడుగు ముందుకు వేయవు అని నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకే నీకు నేను సహకరిస్తున్నాను అని అన్నది. నా శరీరాన్ని చూసి పుట్టిన ప్రేమ కాదు నీది, మనసులో నుంచి వచ్చిన ప్రేమ. అటువంటి ప్రేమ ఇటువంటి చిన్న చిన్న ఫీలింగ్స్కి లొంగిపోదు, తొలగిపోదు. నీ మీద నాకు ఎంత నమ్మకం ప్రేమ లేకపోతే ఇలా ఓకే అంటాను అని అతని గుండెల మీద ముద్దు పెడుతూ చాలా కాన్ఫిడెంట్గా నమ్మకంగా చెబుతుంది సాత్విక. ఓహో, అయితే నా మీద బాగానే నమ్మకం ఉంది అన్నమాట మేడం గారికి అంటూ ఆమె డ్రెస్ లోపల చెయ్యి పెట్టి నడుం మీద చేతితో నాట్యం చేయిస్తూ ఉంటాడు. అంతే కదా మరి అని అతని గుండెల మీద పూర్తిగా వాలిపోతుంది సాత్విక. రుద్ర యష్మి వాళ్ళ ఇంటికి వస్తే రేవంత్ వారం రోజుల్లో మంచి ముహూర్తం ఉంది బాబు, అప్పుడు యష్మిని మీ ఇంటికి పంపిస్తాము అని చెప్పాడు. ఓకే మామ, అలాగే, వారం ఎన్ని రోజుల్లో అయిపోతుంది, త్వరగానే అయిపోతుంది, అలానే పంపించండి అంటూ యష్మి రూమ్లోనికి రమ్మని చెప్పి తను రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఏమిటో మేడం గారి ఫేస్లో కొత్త కళ కనిపిస్తుంది అంటూ అప్పుడే రూమ్లోనికి వచ్చిన యష్మి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటూ అడుగుతాడు రుద్ర. అంటే పెళ్ళైన కొత్తలో జరగవలసినవి ఇప్పుడు జరుగుతున్నాయి కదా, అందుకే ఏదో తెలియని కొత్త భయం ఆనందం అని అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ చెబుతుంది. నీకు ఇష్టమే కదా అక్కడికి రావటం, నేను ఎప్పుడు అడిగినా కూడా వద్దు వద్దు అని చెబుతూ ఉంటా, మరి ఇప్పుడు నీ ఇష్ట ప్రకారమే నాతో పాటుగా నా ఇంటికి కాదు మన ఇంటికి వస్తున్నావు కదా అని అడిగాడు రుద్ర. అప్పటి వరకు అతని దగ్గరగా ఉన్న ఆమె దూరం జరుగుతూ, నా మొగుడు దగ్గరకు రావటానికి నాకెందుకు అభ్యంతరం, నేనెందుకు అభ్యంతరం చెప్తాను, అది నా ఇల్లు, నా అత్తారిల్లు, ఇకపైన నేను ఉండేది ఆ ఇంటిలోనే కదా అని అన్నది. ఏంటే ఒక్క రోజులోనే ఇంత మార్పు అంటూ ఆమె చేతిని పట్టుకొని మీదకు లాక్కుంటాడు రుద్ర.
అవును మరి, మార్పు రాకుండా అంతే ఉంటుందా ఏంటి? నా మొగుడిని వదిలిపెట్టి ఎంతకాలమని పుట్టింటిలో ఉండను. పాపం కష్టపడి నా మొగుడు ఎవ్వరికీ తెలియకుండా అర్ధరాత్రి పూట లేదంటే పగలు నా దగ్గరకు వస్తూ ఉంటే జాలి వేసింది. అటు ఆఫీస్, ఇటు నన్ను, ఇటు అటు తండ్రి, ముగ్గురిని చూసుకోవటం కష్టమైపోతుంది కదా. అందుకే నా మొగుడి కష్టాన్ని తొలగించాలి అని ఒప్పుకున్నాను అని ఏదో కష్టంగా ఒప్పుకున్నట్లుగా మాట్లాడుతుంది. ఆమెను మరింత దగ్గరగా లాక్కుంటూ నా కష్టాన్ని చూడలేకపోతున్నావా అని ఆమె నడుముని గిచ్చేస్తాడు. రే ఏంట్రా ఇది, ఎప్పుడు చూసినా నా నడుము అలా గిచ్చేస్తావు, నువ్వు గిచ్చటానికి నా నడుమే దొరికిందా అని అతనిని వెనక్కి నెడుతున్నా దూరం జరగడు రుద్ర. మరింతగా తనలో పొదువుకోవటంతో ఇక ఆమె దూరం జరిగే ప్రయత్నం కూడా ఆపి అతని చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోతుంది. అలా నాలుగు రోజులు గడిచిపోతాయి. నేహా కిషోర్ పెళ్లి జరిగిపోతుంది. ఆ పెళ్లికి సాత్విక నేత్ర ఇద్దరూ కూడా వెళ్ళి వస్తారు. రుద్రను రమ్మంటే లేదు నాకు పని ఉంది, నేను రాలేను అని చెప్పేస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరే వెళ్ళిపోతారు. రుద్ర దర్జాగా ఇంటిలోనికి వచ్చి అల్లుడిగా సకల మర్యాదలు పొందుతూ ఉంటాడు. రేవతి రుద్రని చూసి ఒక్కొక్కసారి భయం, ఒక్కొక్కసారి ఆనందం, ఇలా రకరకాలుగా మనసులో ఫీలింగ్ కలుగుతూ కలుగుతూ ఉంటాయి. ఆ ఫీలింగ్స్ అన్నింటినీ కూడా రుద్ర చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. తనని చూసి అత్త భయపడటం తనకి చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది. నేత్ర తన బైక్ మీద వెళుతూ ఉండగా ఒక చోట ఒక దృశ్యం చూసి ఆగిపోతాడు. వీడు ఇక్కడ ఉన్నాడు అని అనుకుంటూ అక్కడ పనిపి కనిపించిన రుద్ర చిన్న ఇంటి లోపలికి వెళుతూ ఉండటం గమనించి అతని వెనకే నేత్ర రుద్రకు తెలియకుండా వెళతాడు. లోపల ఇక్బాల్ ఉండటంతో రుద్ర డైరెక్ట్గా ఇక్బాల్ గుండెల మీద ఒక్క తన్ను తన్నుతాడు. ఎవరు ఊహించని విధంగా రుద్ర లోపలికి రావటం, అక్కడ తన అనుచరులతో మాట్లాడుతూ ఉన్న ఇక్బాల్ గుండెల మీద తన్నటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అక్కడ ఉన్న రౌడీలు అందరూ కూడా రుద్ర మీదకు విరుచుకుపడుతూ ఉంటారు. తన మెయిన్ రౌడీ అయిన ఇక్బాల్ మీద తన్ గుండెల మీద తన్నాడు అని వాళ్ళందరినీ చాలా స్పీడ్గా ఫినిష్ చేసేసి ఇక్బాల్ మెడ మీద ఒక్క పంచ్ ఇస్తాడు. అంతే, అప్పటి వరకు రుద్రతో పోరాడుతూ ఉన్నవాడు కూడా స్పృహ తప్పి పడిపోతే అతడిని భుజాన వేసుకొని తన కారులో పడుకోబెట్టి ఎక్కడికో వెళుతూ ఉంటాడు. అతనిని నేత్ర ఫాలో అవుతూ ఉంటాడు. ఎక్కడికి ఇప్పుడు రుద్ర వెళ్తున్నాడు, అది కూడా ఇక్బాల్ని తీసుకొని అని అనుమానంగా అనుకుంటాడు నేత్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. రుద్రనేత్రుడు ఎవరు అనేది రేపు తెలుసు.